మాత్రమే వెలిసర బొమ్మ ప్రతి వాడన నిలుపగలిగ రమ్మ ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు ప్రతివాడ ఒకటై గెలవాలి సమాజం జైబిం జైబిన్ ఒక యుద్ధని నాదం అందరి కోసం పోరు ప్రవాహం అది కాదు గని అవగాహన లేకున్నది కొంత సమాజం రాజ్యాంగం పని ఫలాలు ముందు తూజనం గది అంటే దని అడిగే విల దేశం జీవితాన్ని దార పోసి నాడు రమణకై అవమానాలనుభవించి నిలిచెర బలమై బావి తరాల బతుకులు మార్చుట కొరకై అనసబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుకై నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత నువ్వు చేసుకునే నౌకరి ఆయన రాతే నువ్వు పొందే పదవైన ఆయన భిక్షే చే నాదం అందర ఒకటై గెలవాలి సమాజం జైభీ జైభిం ఒక యుద్ధ నాదం వందలి కోసం పోరు ప్రవాహం

అత్యంత పేద కులంలో మరి ఆనాడు ఎంతో అంటరాని తరము అస్పృశ్యత ఇవన్నీ ఉండి అవమానించబడుతూ కూడా అత్యున్నత విద్యను అభ్యసించిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను వారు విద్యను అభ్యసించడం కాదు వారు చదువుకున్న విద్యనే కావచ్చు ఆ జ్ఞానాన్ని సమాజానికి అందించే విధంగా వారు ఎన్నో ఉన్నత శిఖరాలను ఎదుగుతూ మన భారత రాజ్యాంగ నిర్మాతగా వారు నియమించబడి ఈరోజు రాజ్యాంగాన్ని రాయడంతో మన భారతదేశం ఇన్ని విభిన్న జాతులు విభిన్న మతాలు విభిన్న భాషలు విభిన్న కులాలు విభిన్న మన శరీరం లోపల కూడా ఎన్నో ఆకారాలు కూడా సూత్ర అక్కడ వాళ్ళరా అని చెప్పి ఆ రకంగా కూడా కొంతమంది ఉంటారు ఇన్ని ఉన్నా కానీ కూడా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్భై ఆరు సంవత్సరాలుగా ఒకటిగా ఉండదంటే దానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు రాష్ట్ర రాజ్యాంగం అని చెప్తారు మరి మనందరం కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగా ప్రభుత్వం ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో రాజ్యాంగ విరుద్ధంగా ఏ నిర్ణయాలు కూడా ఏ ప్రభుత్వం కూడా తీసుకోలేదు మీ అందరి తోటి నేను కూడా చట్టసభకు పోయినా నాలాగానే అప్పుడు అంబేద్కర్ గారు కూడా పార్లమెంట్లో ఉండరు ఇంకా మంది ఉండరు మీకు బాగా తెలిసిన రత్నాకర్ రావు గారు కావచ్చు ఇంకెవరన్నా కూడా రమణ గారు వాళ్ళు కూడా చట్టసభలు ఉండరు ఇప్పుడు నేనున్నా నేను చేసే చట్టాలే ఈ అధికారులు ఇక్కడ చెప్తూ ఉంటారు మరి అటువంటి వాటిని కూడా మనందరం గౌరవిస్తూ ఉన్నాం మరి అట్లా గౌరవించబట్టే ఇవాళ ఈ దేశం ఈ రకం మరి అదే విధంగా తెలంగాణ తెచ్చుకున్నాం చాలా మంది మాట్లాడతారు కానీ ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కూడా ముందు చూపుతోటి ఆనాడే పెద్ద రాష్ట్రాలైనా చిన్నగా చేసుకోవచ్చు చేసే హక్కు ఉంది రాజ్యాంగానికి అని చెప్పి ఆర్టికల్ త్రీని పొందుపరిచిన వ్యక్తి కూడా అంబేద్కర్ గారు అని చెప్పి దాంతోపాటు బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు అందాలి పదోన్నతలు ఉండాలి అని చెప్పి ఆలోచన వ్యక్తి అంబేద్కర్ గారు మరి ఇవాళ చూస్తూ ఉన్నాం మన అంబేడ్కర్ మన అంబేడ్కర్ కూడా చాలా పెద్ద మనసుతో ఆలోచిస్తున్నారు ఎన్నోసార్లు కొన్ని సమస్యలు వస్తుంటాయి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులని అటువంటి అప్పుడు కొన్ని ఫేక్ ఉంటే ఇక్కడ నా వేదిక పైన కావచ్చు వేదిక ఉన్న నాయకులు లేదు తప్పులు తప్పంతో ఖండిస్తూ న్యాయం దిక్కుంటా ఉన్నారు దాంతో పాటుగా అగ్రవర్ణాలలో కూడా పేదలు ఉంటాయి వెనకల్లా రాజేందర్ రెడ్డి అని ఉన్నాడు తరగ పది ఎకరాల భూమింది కావచ్చు కానీ ఆ రెడ్డిలలో పెడదిష్టలు కూడా ఉన్నారు ఆ ముందుగా రావీందర్ రావు పది ఎకరాలు ఉండొచ్చు ఆ వెల్మలలో పెండీస్టోలు ఉన్నారు బ్రాహ్మణులకు అత్త ఇక వైశ్యులల్లో అయితే ఇంకా పరిస్థితి బాగా దారుణమంది రాసుకునే విధంగా మరి ఈనాడు అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలను మరి మా అంబేద్కర్ ఇస్ కూడా ఏనాడు వ్యతిరేకత మీ అందరికి కూడా అభినందన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈనాడు అంబేద్కర్ గారిని స్మరించుకుంటాం మన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం పెద్దలను ఎందుకు స్మరించుకుంటాం పలుమార్లు చాలా సభలలో వేదిక పైన వాళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ యువతి యువకులు కూడా ఉన్నారు పెద్దలను విగ్రహం పెట్టుకుని అటుగా దండేసుకుని జైభిమానుడు కాదు మరి బిఆర్ అంబేద్కర్ గారు ఎంత కష్టపడి ఆ స్థాయికి ఎదిగాండు మనందరికీ ఆ స్థాయికి ఎదిగే శక్తి ఉండకపోవచ్చు సంజయ్ కుమార్కో బాలశేకరణకో కానీ ఒక ప్రయత్నం చేసి వారి ఒక అడుగు మాత్రం మనం ఎదగాలి వారి శిఖరాలు దాటే స్థాయి మనకి ఇక్కడ వాళ్ళకి లేదు అనుకున్నంత స్థాయి కాదు ఎందుకంటే ప్రపంచ మేధావిగా గుర్తింపు కానీ ఒక మంచి అలవాట్లు కావచ్చు మంచి పరిశుభ్రంగా ఉండడం కావచ్చు మంచి గుణగణాలు కావచ్చు తన వారి వల్ల అందరికీ లబ్ధి ఉందన్న ఆలోచన వారికి ఎట్లుందో మనం కూడా చేసే ఆలోచనలు ఉండాలి మరి ఆ పరాయి మన పక్క వాళ్ళకి సేవ చేసే స్థాయి ఉండాలంటే ఫస్ట్ మనం ఎదగాలి మనం ఎదగాలంటే చిన్న పిల్లల నుంచే మంచి చదువు విద్య విద్యతో పాటు సంస్కారం చదువు సంస్కారం నేర్పినప్పుడు మన సమాజం బాగుపడుతుంది సమాజంలో మనందరం కూడా కలిసి మెలిసి ఉన్నప్పుడే ఈ దేశం సమగ్రంగా ఉంటుంది దేశం సమగ్రంగా ఉన్నప్పుడే మనందరం మంచిగా ఉంటాం ఎక్కడికక్కడ అందరూ ఒక్క తాటి మీద ఉన్నారు కాబట్టి ఇవాళ చైనా దేశం మనం దాటిపోయింది ఇవాళ మన భారతదేశం వెళ్తలేదంటే వివిధ కారణాలలో మన లోపల ఐక్యత లేకపోవడం ప్రభుత్వం ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే దానికి అనుగుణంగా మనం ఒక అడుగు ముందటికేసి కష్టపడి పనిచేసినప్పుడు తప్పకుండా మన ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది అందుకే నేను ఒక మాట చెప్తూ ముగిస్తూ ఉన్నా ఎప్పుడన్నా మనం ఇప్పుడున్న సందర్భంలో పోరాడి గెలవాలంటే మన బీదరిక మీద పోరాడి గెలవాలి వీధి మనం కూడా ధనిక దేశం అయితే ధనిక దేశం కావాలంటే ప్రతి వాళ్ళం కూడా కష్టపడాలి మనందరం కష్టపడి పది రూపాయలు ఎన్నికేస్తే ఈ దేశం ధనిక దేశం అయితే ఆనాడు అందరూ కూడా బాగుంటారు కాబట్టి ఈనాడు నన్ను ఈ కార్యక్రమానికి ముఖ్యత విచ్చేసిన సందర్భంలో నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది మరి మీరందరూ కూడా నన్ను ఎంతో గౌరవంగా ఆప్యాయంగా నన్ను ఎన్నోసార్లు పిలుచుకున్నారు ఇక్కడికి ఇవాళ సమాజం మారింది ఒకప్పుడు వేరే ఉండే ఒకప్పుడు అంటరాని తనం అవన్నీ ఉండే ఇప్పుడు మీరు భోజనం పెడితే ఇక్కడ మీతో కలిసి తిరుగుతా మేము రెడీ అవుతుంది రెండోసార్లు శంకరంటే మేము కలిసి ఒక టేబుల్ మీద ఉన్నాం ఇక అవన్నీ పాత వచ్చి అట్లన్నీ మర్చిపోయి ఎవడన్నా మూడు కూడా అట్లాంటి ఉంటే అట్లాంటి వాటిని చట్టం దృష్టికి తీసుకురావాలి ఎవరో ఎస్ఐ కానీ తహిల్లా తీసుకొచ్చి That's yeah. yeah. it.